హాయ్ రా ప్రాణ్య.
హాయ్ నానమ్మ.
ఎప్పుడు వచ్చావమ్మా ఇండియాకి?
నేను ఇండియాకి ఎస్టర్డే వచ్చిన.
బాగుందా ఇండియా?
బాగుంది.
మీ నాన్నమ్మని కలిసావా?
నా నానమ్మ కలిసా.
ఏం చదువుతున్నావు తల్లి?
నేను ఫోర్త్ క్లాసు చదువుతున్నా. నేను math, English, science, social studies చదువుతున్నాను.
ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారమ్మా?
చాలా మంది ఉన్నారు.
ఏం చేస్తావు? ఫ్రెండ్స్తో ఆడుకుంటావా బాగా?
ఆడుకుంటా.
మరి స్కూల్ నుంచి వచ్చినాక ఏం చేస్తావు? నీ స్కూల్ ఏ టైంకి వెళ్తావు, ఏ టైంకి వస్తావు?
స్కూలు ఏం టైంకి వెళ్తానంటే నేను 7:15కి వెళ్ళి ఇంటికి ఎప్పుడు వచ్చినప్పుడు 3కి వస్తా ఇంటికి.
వచ్చినాక ఏం చేస్తావు మరి?
ఇంటికి వచ్చినాక నేను డ్రా చేస్తా, బయట ఆడుకుంటా, అన్నయ్యతో ఆడుకుంటా.
ఇప్పుడు బాగా ఫోన్ వాడుతున్నారు కదా, ఫోన్ వాడతావా మరి నువ్వు?
కొంచెం సేపు.
అంతేనా? ఈ చెవులు నువ్వే చేసినావు కదా, చాలా బాగా చేసినావు. ఎప్పుడు చేసినావమ్మా? ఎలా నేర్చుకున్నావు?
ఒక స్కూల్లో మూడో క్లాస్లో నేను నా ఫ్రెండ్ ఇయర్ రింగ్స్ చేసి సెల్ చేసినాం. ఎందుకంటే ఆ స్టోర్ చేయాలి, స్కూల్లో ఒక పార్ట్నర్ ఉండాలి. నేను నా పార్ట్నర్ ఇయర్ రింగ్ చేసి నాకు చాలా ఇంట్రెస్టింగ్ నచ్చి నేను చేసిన.
ఆ ఫ్రెండ్ ఎవరమ్మా? ఏ పేరు?
అదితి.
ఓకే, అదితి, నువ్వు కలిసి చేసావు. సేల్ కూడా చేసావా? ఓ వెరీ గుడ్, బిజినెస్ గర్ల్ అన్నట్టు. ఎంత వచ్చిందమ్మా మనీ?
Well, money like fake money use చేసాం.
అంతే. ఏం చేయాలనుకుంటున్నావు మరి? ఏం చదవాలనుకుంటున్నావు? నీ గోల్ ఏంటి?
నా గోల్ డాక్టర్ అవుతా. డాక్టర్ అయి సో ఫస్ట్ కాలేజ్, మంచి కాలేజ్ కావాలి. నెక్స్ట్ డాక్టర్, డెంటిస్ట్ అయ్యి నేను అదర్స్కి మెడికల్ హెల్ప్ చేస్తా.
సూపర్. డెంటిస్ట్ కావాలి, నువ్వు హెల్ప్ చేయాలి, నాకు కూడా ట్రీట్మెంట్ చేయాలి. ఇండియాకి వచ్చినప్పుడు ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలి. ఫ్రీగా చేస్తావా? Very good. ప్రాణ్య త్వరలోనే, అంటే త్వరలో అంటే కాలేజీకి పూర్తి చేసి డెంటిస్ట్ కావాలని కోరుకుంటున్నాను. Thank you తల్లి.